వాస్తు శాస్త్రం ప్రకారం లక్ష్మీకటాక్షం సిద్ధించాలంటే కుబేరుడు ఏ దిశలో ఉండాలో తెలుసుకుందాం. కుబేరుడు సంపదకు అధిపతి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటిలోని ఒక నిర్దిష్ట మూలలో కుబేరుని అనుగ్రహం ఉంటుంది. ఆ మూలను సరైన పద్ధతిలో నిర్వహించుకోవడం ద్వారా ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. ఈ విషయంలో మనం పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన వాస్తు చిట్కాలు ఇక్కడ తెలుసుకుందాం. వాస్తు నియమాలు. శుభ్రత ముఖ్యం. ఇంటికి ఉత్తర దిశను ఎల్లప్పుడూ శుభ్రంగా, అపరిశుభ్రంగా లేకుండా చూసుకోవాలి. ఇక్కడ చెత్త, పాత వస్తువులు లేదా బూజు పేరుకుపోతే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. బరువైన వస్తువులను తొలగించండి. ఉత్తర దిశలో బరువైన ఫర్నిచర్, అల్మారాలు లేదా భారీ వస్తువులను ఉంచకూడదు. ఇది ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశాన్ని అడ్డుకుంటుంది. నీటి వనరులు. వాస్తు ప్రకారం ఉత్తర దిశలో నీటి ఫౌంటైన్ లేదా అక్వేరియం వంటివి ఉంచడం చాలా శుభప్రదం. ప్రవహించే నీరు ధన ప్రవాహాన్ని సూచిస్తుంది. అయితే నీరు ఎప్పుడూ స్వచ్ఛంగా ప్రవహిస్తూ ఉండేలా చూసుకోవాలి. మురికిగా ఉన్న నీరు ఆర్థిక నష్టాలకు దారితీయవచ్చు. ధన నిల్వ. ఇంట్లో డబ్బు, నగలు లేదా విలువైన పత్రాలు ఉంచే బీరువా లేదా లాకర్ను ఉత్తర దిశకు ఎదురుగా ఉండేలా పెట్టాలి. ఇలా చేయడం వల్ల ధనం నిలుస్తుందని, పెరుగుతుందని నమ్మకం. బీరువాను దక్షిణ గోడ వైపు ఉంచి దాని తలుపు ఉత్తరం వైపు తెరుచుకునేలా ఏర్పాటు చేసుకోవాలి. మొక్కలు. ఉత్తర దిశలో తులసి లేదా జేడ్ ప్లాంట్ వంటి శుభప్రదమైన మొక్కలను పెంచడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. ఈ మొక్కలు సానుకూల శక్తిని ఆకర్షిస్తాయి. కుబేర యంత్రం. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే కుబేర యంత్రాన్ని ఉత్తర దిశలో ప్రతిష్ఠించి పూజించడం మంచిది. ఇది కుబేరుని అనుగ్రహాన్ని పొంది ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి సహాయపడుతుంది. ఈ వాస్తు చిట్కాలను పాటించడం ద్వారా ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహం మెరుగుపడి కుటుంబంలో సంపద, సంతోషం, శ్రేయస్సు పెరుగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.